శ్రీ మహాత్మా జ్యోతిరావు పూలే వర్ధంతి అంబేద్కర్ నగర్ పూలే విగ్రహం వద్ద ఆయనకు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించిన ఏ బ్లాక్ కాంగ్రెస్ నాయకులు ముఖ్య అతిథిగా తెలంగాణ సాంస్కృతిక రంగం చైర్మన్ వెన్నెల గద్దర్ పాల్గొన్నారు. ఆమె మాట్లాడుతూ కుల వివక్ష అంటరానితనంపై పోరాడి బడుగు బలహీన వర్గాలకు హక్కులు, మహిళలకు విద్యా అవకాశాలు కల్పించిన గొప్ప సంఘ సంస్కర్త అని తెలియపరిచారు. ఈ కార్యక్రమంలో స్థానిక కార్పొరేటర్ రాజు, జితేంద్రనాథ్, అశోక్ రెడ్డి, చంద్రశేఖర్, సిఎల్ యాదగిరి, సురేందర్ రెడ్డి, యాదలయ శివకుమార్, సంజీవరెడ్డి, రాజసింహారెడ్డి, నాగేశ్వరరావు, బలవంతరెడ్డి, సంతోష్ రెడ్డి, లింగం కేబుల్ శేఖర్, నజీర్, శకుంతల నాయుడు, రమాదేవి, నిర్మల తదితరులు పాల్గొన్నారు.
మహాత్మా జ్యోతిరావు పూలే గారి 134వ వర్ధంతికి వచ్చిన అక్కలకు అన్నలకు అందరికీ జై భీమ్ తెలియజేస్తూ, మరి మహాత్మా జ్యోతిరావు పూలే గారు 1827లో 11 ఏప్రిల్న జన్మించాడు ఒక నిరుపేద కుటుంబంలో. మరి ఆయన చనిపోయిన రోజు ఈ నివాళులు అర్పిస్తున్నాం. మరి ఆయన సేవలు చేసినటువంటి ఎన్నో కార్యక్రమాలు ఉన్నాయి. మరి మొట్టమొదటిగా ఆయన తన భార్య అయినటువంటి సావిత్రిబాయి పూలే గారికి చదువు నేర్పించి మొట్టమొదటిగా బాలికల కోసము ఒక ఆశ్రమ పాఠశాలలు ఏర్పాటు చేసి ఎన్నో నిర్బంధాలకు, ఎన్నో దౌర్జన్యాలకు, అగ్రవర్ణాలు చేసే కుట్రలకు బలి అయినటువంటి వ్యక్తి. మరి ఆ వ్యక్తిని ఈరోజు తలుచుకుంటూ బడుగు బలహీన వర్గాలే కాకుండా ఎస్సీ ఎస్టీలు ఉన్నత వర్గాలు కూడా మరి ఆయన చేసినటువంటి సేవలను గమనంలోకి తీసుకొని మరి వాళ్ళు చేసిన దాంట్లో ఒకటైనా చేయాలన్న ఉద్దేశంతో ఈరోజు జరుగుతున్న ఈ రాష్ట్రంలో కానీ దేశంలో కానీ జరుగుతున్నాయి. మరి వీటి అన్నిటినీ చైతన్యవంతమైతా ఉంటే మరి ఒకవైపు మరి సనాతన ధర్మం పాటించాలనేసి సెంట్రల్ గవర్నమెంట్ లో ఉన్న బీజేపీ ప్రభుత్వం మరి ఈ రోజు దళితుల మీద, బడుగు బలహీన వర్గాల మీద ఎన్నో దాడులు కొనసాగిస్తున్నాయి. మేము ఒకటే హెచ్చరిక చేస్తున్నాం, మా మహనీయుల అందించినటువంటి ఆలోచన విధానాన్ని, వారి ఆశయాలను ముందు తీసుకుపోయి ఎంతవరకు అంతవరకు తెగించి వాళ్ళు సాధించి పెట్టిన ఏవైతే సంక్షేమ పథకాలు ఉన్నాయో ఆ పథకాలను సాధించే దిశగా మేము పయనిస్తామనేసి విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం కలిగించిన అణగారిన ప్రజల హక్కుల పోరాట కమిటీ, అంబేద్కర్ యువజన సంఘం, జజ్జనక కళామండలి మరియు గద్దర్ అభిమానుల సంఘం తరఫున ఇక్కడ వచ్చిన అన్నలకందరికీ జై భీమ్ తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను. జై భీమ్, జై భీమ్, జై భీమ్. అమర్ హై మహాత్మా జ్యోతిరావు పూలే. జోహార్లు మహనీయులకు, జోహార్లు.
కొనసాగిస్తాం మహనీయుల ఆశయాలను, కొనసాగిస్తాం మహనీయుల ఆశయాలను, వర్ధిల్లాలి మహనీయుల ఆలోచన విధానం, వర్ధిల్లాలి మహనీయుల ఆలోచన విధానం. జై భీమ్.
విగ్రహాలు పెట్టుకోవడము ఎందుకోసం అంటే ఇప్పుడున్న రానున్న తరానికి ఎంతో ముఖ్యం. ఇప్పుడున్న తరం ఒక టెక్నాలజీని, ఒక ఊహాలోకం ప్రపంచంలో బతుకుతుంది. ఈ ఊహాలోకం ప్రపంచంలో బతుకుతున్న పిల్లలకు నిజాన్ని మనము మన జీవిత నిజాన్ని చెప్పేది ఈ విగ్రహాలు. ఈరోజు జ్యోతిరావు బాబు గారి వర్ధంతి సందర్భంగా నన్ను ఇక్కడ పిలిచి ఆహ్వానించినందుకు మీ అందరికీ నేను కృతజ్ఞతలు. తెలంగాణ సాంస్కృతిక శాఖ నుంచి ప్రభుత్వం నిర్వహిస్తున్న స్కీములే కాకుండా మహానుభావుల చరిత్రలు, తెలంగాణ ఉద్యమకారుల చరిత్రలు, ఆ ఊరికి సంబంధించిన కల్చర్ అంటే కుల వృత్తులు, ఆ ఊరి పెద్దలు, వాటికి వాళ్ళకి సంబంధించిన నాటక రూపాలను మేము ముందు ముందు తయారు చేసి నాటక ప్రదర్శనలు, స్ట్రీట్ ప్లేస్, అట్లాగే చిన్న చిన్న షార్ట్ ఫిలిమ్స్ చేసి సాంస్కృతిక శాఖ నుంచి ముందుకు తీసుకురావడానికి మేము ఇప్పుడు జాయిన్ అయ్యి 3 రోజులు అయింది. నిన్న కూర్చొని మేము చిన్న చిన్న ప్రణాళిక వేసుకున్నాము. సో ఇలాంటి కార్యక్రమాలు చేసినప్పుడు నా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, నేను ఈ రోజు నిలబడి మాట్లాడగలుగుతున్నానంటే చిన్నప్పుడు నన్ను నాన్న లేకున్నా, అమ్మ ఆఫీస్కి వెళ్ళిపోయినా, గిరన్న, సిఎల్ యాదగిరన్న, మాస్టర్ జీ గారు, యాదగిరన్న, యాంజాల్ యాదగిరన్న చనిపోయినారు, సిరన్న, వీళ్ళందరూ నన్ను ఎక్కడ మీటింగ్ ఉంటే అక్కడ తీసుకుపోయినారు. ఇప్పుడు నేను నా పిల్లలకు కూడా చాలా ఓపిక చేసుకొని టీవీ పెడితే గద్దరన్న పాటలే పెడతాం. లేక ఈ మధ్యలో కొంచెం న్యూస్ వింటుంటే రేవంత్ అన్న, భట్ అన్న, కేసీఆర్, కేటీఆర్ అని తెలుస్తుంది అనమాట. అది తప్ప మేము టీవీ, ఫోన్, ఇంటికి వెళ్తే ఫోన్ కూడా నేను ఆఫ్ పెట్టుకుంటున్నాను పిల్లల కోసం. మీరు కూడా మన పిల్లలు ని తీసుకొని రావాలని, మన గుళ్ళకి ఎట్లా తీసుకుపోతున్నామో ఇలాంటి కార్యక్రమం గంట టైం స్పెండ్ చేద్దాం. దుమ్మాలు కొట్టించి స్కూల్ దుమ్మాలు కొట్టించి స్పెండ్ చేస్తేనే నాలాగా నెక్స్ట్ తయారవుతారని నేను కోరుతున్నాను. సో ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు అందరికీ నేను చాలా కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. మన జ్యోతిరావు పూలే గారి నుంచి ఎంత మాట్లాడినా తక్కువనే. ఆయన తమ స్ఫూర్తి, ఆయన.
కాలనీకి సంబంధించినటువంటి దాని లోపల అల్వాల్ సర్కిల్ లోపలనే జ్యోతిరావు పూలే యొక్క 134వ వర్ధంతిని సందర్భించి ఇక్కడ
అంకుల్ ఇక్కడ ఇప్పుడే.
గౌరవనీయులు తెలంగాణ రాష్ట్ర సాంస్కృతిక సంస్థ చైర్మన్ అయినటువంటి వెన్నెల గారు, అదేవిధంగా 133 డివిజన్ మచ్చబొల్లారం యొక్క కార్పొరేటర్ అయినటువంటి జితేంద్రనాథ్ గారు, ఈ కార్యక్రమాన్ని నిర్వహించే రాజన్న, తర్వాత ఏ బ్లాక్ అధ్యక్షులైనటువంటి అశోక్ రెడ్డి గారు, కార్యక్రమంలోని నిర్విరామంగా నిర్వహించడానికి గాను పూనుకున్నటువంటి యాదలాల్ గారు, సిఎల్ యాదగిరి గారు, అదేవిధంగా ఇక్కడ విచ్చేసినటువంటి డివిజన్ 133 డివిజన్ యొక్క అధ్యక్షులు సురేందర్ రెడ్డి గారు, అదేవిధంగా ఉదయ్ గారు, చైర్మన్లు, ప్రతినిధులు, కార్యకర్తలు అందరు కూడా పెద్ద ఎత్తున ఇక్కడ 134వ జ్యోతిరావు పూలే యొక్క వర్ధంతి సందర్భంగా సమావేశమై వారికి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. జ్యోతిరావు పూలే గారు 1827న ఏప్రిల్ 11న జన్మించి 1890 నవంబర్ 28న ఆయన మరణించడం జరిగింది. వారు ఈ పీరియడ్ లోపల తీసుకున్నటువంటి కార్యక్రమాలు మహా అద్భుతం. భారతదేశం లోపల అణగారిన యొక్క కులాలకు సంబంధించి గాని ఆ రోజు బ్రాహ్మణులు అధికులుగా ఉండి శూద్రులను వేధించేవాళ్ళు, ఆడవారిని కూడా వేధించేవారు, వారిని తాకకుండా దూరం ఉంచేవాళ్ళు. జ్యోతిరావు పూలే ఇవన్నీ కూడా ఆయన నిత్య జీవితం లోపల చూసి ఇది పద్ధతి కాదు, సరియైన పద్ధతి కాదు, కుల మత భేద తేడా వర్గం ఏమీ లేకుండా అందరము ఒక్కటే, అందరము సమానులమే, ఈ భూభాగం మీద పుట్టిన ప్రతి మానవుడు సమానమైనటువంటి నినాదంతోని ముందుకు వచ్చి వారు ఒక కార్యక్రమాన్ని రూపొందించడం జరిగింది. ఒక వారు చదువుకుంటున్నటువంటి సందర్భం లోపల అంటే గోవింద్ పూలే గారి యొక్క కుమారుడు ఈ జ్యోతిరావు పూలే గారు. గోవింద్ గారు ఒక తోటమాలిగా పనిచేస్తుండే. బీద కుటుంబం లోపల జన్మించినటువంటి అతను చదువుకోవాలంటే చాలా ఎన్నో కష్టాలు పడ్డాడు. చదువుకోవడానికి పాఠశాలకు పోతే అనగా అగ్రవర్ణ కులాలకు సంబంధించినటువంటి వ్యక్తులు ఈ పూలే గారిని అసలు రానియొద్దు, చదవనియొద్దు అని చెప్పి బ్రాహ్మణులంతా ఒకటై వెలిగివేసినటువంటి సందర్భాలు ఎన్నో ఉన్నాయి. అవన్నీ కూడా ఆయన మనసు లోపల నిండి ఒక కంపల్సరీగా దీన్ని ఎట్లయినా సరే కానీ ఒక కార్యక్రమం తీసుకోవాలనేటువంటి ఉద్దేశంతో జ్యోతిరావు పూలే గారు ఒక పెద్ద కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. అది ఒక వారి యొక్క ఫ్రెండు స్నేహితుడు బ్రాహ్మణుడు వారి యొక్క పెళ్లికి రమ్మని జ్యోతిరావు పూలే గారిని పిలవడము జరిగింది. ఆ బ్రాహ్మణుల యొక్క మిత్రుడైనటువంటి ఫ్రెండు బ్రాహ్మణుల యొక్క పెళ్లికి పోవాలని పోతా ఉంటుంటే అక్కడికి పోగానే ఈయన అసలు ఈ పూలే గారు వచ్చిండ్రు, అణగారిన కులాలకు సంబంధించినటువంటి శూద్రులకు సంబంధించినటువంటి వ్యక్తి కాబట్టి నువ్వు రావద్దు, నువ్వు ఎట్లా వస్తావు అని చెప్పి ఆ పెళ్లి నుంచి వెలివేయడం జరిగింది. అది ఆయనకు చాలా బాధ జరిగి ఎట్లయినా సరే ఇవన్నీ కూడా తీసివేయాలనేటువంటి ఒక కంకణం కట్టుకొని ఆ రోజే అంటే శూద్రులు గాని అందరు.
ఈరోజు మన జ్యోతిరావు గారి వర్ధంతి సంబంధం 134 సంవత్సరాలు జరుపుకోవడం జరుగుతుంది. ఈరోజు నిజంగా చెప్పాలంటే అంబేద్కర్ నగర్లో ఉన్న అంబేద్కర్ యువజన సంఘం యొక్క కార్యక్రమాలు ఒక్కోసారి చూస్తుంటే చాలా సంతోషంగా ఉంటుంది. ఈరోజు జ్యోతిరావు పూలే గారి యొక్క 134వ సంవత్సరం కాబట్టి అందరూ కూడా అంబేద్కర్ నగర్ కు విచ్చేసిన మొత్తానికి కాంగ్రెస్ కార్యకర్తలు అందరూ కూడా నిజంగా చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే జ్యోతిరావు పూలే గారి యొక్క గురించి మన పెద్దలు చంద్రశేఖరన్న గారు, యాదగిరి అన్న ఉన్నారు, చాలా విషయాలు చెప్తారు ఇక్కడ నాగేశ్వరరావు గారు వీళ్ళందరూ కూడా. కానీ ఈ కార్యక్రమాలు చేసేటప్పుడు నేను కోరుకున్నది ఒకటే ఏంటంటే ఇవాళ అంబేద్కర్ నగర్ లో కార్యక్రమాలు జరుగుతూ ఉంటే చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా కాకుండా కార్యక్రమాలు ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ అని కాకుండా కొన్ని పెద్ద ఈ కార్యక్రమాలు ఉన్నప్పుడు పార్టీకి అతీతంగా కూడా రావాలని చెప్పి కూడా నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అందరం కూడా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని నేను కోరుతున్నాను. నాగేశ్వరరావు గారు.